హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చాను. ఈరోజు చాలా రకాల టిప్స్ అండి, 28 రకాల టిప్స్ తోటి మేము ముందుకు వచ్చాను. ఆ టిప్స్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు టిప్స్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్ అనమాట. తప్పకుండా వీడియో అయితే చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చిందన్నది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అయితే మర్చిపోదండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బట్టలు ఉతికించినప్పుడు, బట్టలు ఆరేసినప్పుడు క్లిప్పులు అయితే తక్కువగా ఉన్నప్పుడు మనము ఆ క్లిప్పులు పెట్టడానికి, అంటే క్లిప్పులు తక్కువగా ఉన్నప్పుడు బట్టలు అనేది కింద పడిపోతూ ఉంటాయి కదా, క్లిప్పులు లేవని బాధపడుతూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో పెన్స్ వాడతాం కదండి, పెన్నులు అయిపోయిన తర్వాత వాటిని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా క్యాప్స్ని కనుక అలానే పెట్టేసుకున్నామంటే క్లిప్పులు తక్కువగా ఉన్నప్పుడు, బట్టలు ఎక్కువగా ఉతికించినప్పుడు ఇలా క్యాప్లు పెట్టుకున్నామంటే సరిపోతుందన్నమాట. క్లిప్పుల ప్లేస్లో క్యాప్లను పెట్టుకున్నామంటే క్లిప్పుల కంటే గట్టిగా ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. క్యాప్లను ఈసారి పడేయకుండా మనం పెన్నులు వాడిన తర్వాత పడేసినా కూడా క్యాప్లను అయితే అలానే ఎత్తి పెట్టేసుకోండి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందని కూడా తప్పకుండా కమెంట్ చేయండి. సెకండ్ టిప్ అండి, చూడండి, మనమైతే పాలు కాంచుతూ ఉంటాం కదా, ఇలా పాలు కొన్ని ఉన్నప్పుడు చిన్న గిన్నెలో పోసి పెట్టింటాము. ఇది స్టవ్ పైన పెట్టినా కూడా, స్టవ్ పైన పెట్టినామనుకో బర్నర్కు తగులుతూ ఉంటుంది గిన్నె. అందుకోసం అనేసి దీనిపైన కాంచడానికి అయితే కాదు, మళ్ళీ దీన్ని తీసి వేరే గిన్నెలో పోసి అలా కాకుండా మన ఇంట్లో ఇలాంటిది పులకలు కాల్చేది ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా స్టవ్ పైన పెట్టేసేయండి. మనం ఎంత చిన్న గిన్నెనైనా కూడా ఏమి ఇబ్బంది లేకుండా మనమైతే పాలు కాంచుకోవచ్చు అనమాట. పాలనే కాదండి, మనం ఏదైనా కర్రీ మిగిలిన రాత్రి గిన్నెలో తీసి పెడుతూ ఉంటాం కదా, పొద్దున దాన్ని వేడి చేసుకోవాలన్నా మళ్ళీ వేరే గిన్నెలో వేసి అదంతా ప్రాసెస్ లేకుండా ఇలా గనక మనం పెట్టేసినామంటే చాలా ఈజీగా అయితే మన పని అయితే అయిపోతుంది. టైం సేవ్ అవుతుంది, గిన్నెలు కడుక్కోవడానికి కూడా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. చూడండి, మనం సిమ్లో కావాలంటే సిమ్లో పెట్టుకోవచ్చు, హై ఫ్లేమ్లో కావాలంటే హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు, ఎలా కావాలన్నా అది మన ఇష్టం అండి. ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే ఇంత చిన్న గిన్నెలో కాఫీ కూడా కలుపుతున్నాను పాలు కాంచి. చూడండి, ఇలా పాలు కాఫీ కలిపిన తర్వాత మనం ఒక్కొక్కసారి పెట్టేసి అలానే తాగడం మర్చిపోతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా చిన్న గ్లాస్ కూడా పెట్టి మనం వేడి చేసుకోవచ్చు అనమాట. టిప్ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో కూరగాయలు తరుగుతూ ఉంటాం కదండి, కూరగాయలు తరిగిన తర్వాత వాటిని పడేయకుండా పిప్పిని ఇలా ఒక గిన్నెలో వేసి వాటర్ వేసి పెట్టండి. నైట్ పెట్టేసినామంటే ఉదయానికంతా ఇలా వాటర్ అనేది కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఏవైనా సరే ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఉంటాయి కదండి, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ అవన్నీ ఇలా వాటర్ వేసి పెట్టేసి ఉదయాన్నే ఇవి వాటర్ అనేది బాటిల్కి ఇలా పోసి పెట్టుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్, లేదంటే ఇలా వాటర్ బాటిల్ కూడా పెట్టుకొని హోల్స్ పెట్టుకున్నామంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటిపైన కనుక ఇలా చల్లినామంటే, ఇలా స్ప్రే చేసినామంటే చాలా బాగా పెరుగుతాయన్నమాట. ఆ కూరగాయల్లో ఉండే ఆ పిప్పిలో ఉండే విటమిన్స్ అన్నీ ఈ వాటర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చాలా బాగా పెరుగుతాయి మొక్కలు అనేది. చూడండి, ఇలా కనుక మనం స్ప్రే చేసుకున్నామంటే మొక్కలకు కావాల్సిన విటమిన్స్ అన్నీ అందుతాయన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. మనం డైలీ కాకుండా వీక్లీ 1 టైం 2 టైమ్స్ అలా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే నైట్ అన్నం చేసుకున్నప్పుడు ఒక్కొక్కసారి చపాతీలు రోటీస్ అవి చేసుకుంటాం కదా, లేదంటే ఏదైనా మనం బయట నుంచి తెచ్చుకున్నప్పుడు కూడా అన్నం అనేది మిగిలిపోతూ ఉంటుంది. అలా మిగిలినప్పుడు మనం దీన్ని పడేయకుండా ఇలా అయితే రెండే రెండు నిమిషాల్లో మనం బ్రేక్ఫాస్ట్ని కానీ, లేదంటే నైట్ మధ్యాహ్నం అన్నం మిగిలిన కూరగాయలు లేనప్పుడు కానీ ఇలా చేసుకున్నామంటే ఇంకా దీనికి సపరేట్గా కర్రీ ఏమీ అవసరం లేకుండా రెండే రెండు నిమిషాలు అయితే మనం రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, కొద్దిగా స్టవ్ పైన పెన్నం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత దాంట్లో 2 ఎగ్స్ను, అంటే మన రైస్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ వేసుకోవాలన్నమాట. నేనైతే 2 ఎగ్స్ వేసినాను. ఇలా ఎగ్ వేసిన తర్వాత కొద్దిసేపు అలానే వదిలేసి ఇలా కలిపినామంటే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇలా వచ్చేస్తుంది కదా. ఇలా వచ్చిన తర్వాత మనం ముందుగా అన్నాన్ని పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. ఈ అన్నాన్ని వేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నాన్ని వేసుకొని హై ఫ్లేమ్ పెట్టుకొని బాగా కలపాలి. ఈ అన్నం అంతా బాగా హీట్ ఎక్కాలన్నమాట. చల్లన్నం కూడా బాగా హీట్ ఎక్కాలి. తర్వాత దాంట్లో తగినంత ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసేసుకొని ఎక్కువ మసాలాలు, ఫ్రై రైస్ మసాలాలు, ఎగ్ ఫ్రై రైస్ మసాలాలు, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఏమీ అవసరం లేకుండా ఓన్లీ ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలిపేసుకోండి. హై ఫ్లేమ్లో బాగా కలపండి. కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడు మనం రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రెండే రెండు నిమిషాల్లో మనం క్యారియర్కైనా వేటికైనా తయారు చేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదిగోండి, మనమైతే ఏదైనా స్వీట్స్ కానీ ఇంకా ఏదైనా సరే మనం ఇలాంటి బాక్స్లో పెడుతూ ఉంటాము. ఇలా పెట్టినప్పుడు కొద్దిగా సందు ఉన్నా కూడా చీమలు అనేది దూరుతూ ఉంటాయన్నమాట. ఎంత గట్టిగా మూత పెట్టినా అలా చీమలు పట్టకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. మన ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ తీసుకొని కాటన్కి పైన కొద్దిగా వేయండి, ఎక్కువగా అవసరం లేదు. కొద్దిగా వేసేసి చూడండి, ఇలా పిండితే డ్రాప్స్ పడుతుంది కదా, అలా వేసేసి తర్వాత ఆ కాటన్ తోటే ఇలా బాక్స్ చుట్టూరా మనం కనుక రుద్దినామంటే చీమలు పట్టకుండా ఉంటుంది. తర్వాత మనం ఎన్ని రోజులున్నా కూడా చీమలు అనేది అస్సలు పట్టవన్నమాట. ఎక్కడ పెట్టినా ఏ ప్లేస్లో పెట్టినా చీమలు పట్టవు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఇంట్లో అయితే ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. ఈ ట్యాబ్లెట్స్ అయిపోయిన తర్వాత మనం వీటిని పడేస్తూ ఉంటాము. వీటిని పడేయకుండా దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈరోజైతే షేర్ చేస్తాను. చూడండి, మనం కత్తెరతో కట్ చేసుకున్నా కూడా ఈ అయిపోయిన ట్యాబ్లెట్ల స్లిప్పులు కత్తెరతో కట్ చేసినా కత్తెర కూడా షార్ప్గా అవుతుంది. తర్వాత మనము స్టవ్ అయితే క్లీన్ చేస్తాము, కానీ ఇలా స్టవ్ దగ్గర ఇలాంటివంతా మురికి అంతా జిడ్డు అదంతా పేరుకొని పోతుంది కదండి మనం స్టవ్ వెలిగించే దగ్గర. అక్కడైతే మాత్రం ఇలా మనము ఈ అయిపోయిన ట్యాబ్లెట్ కవర్ని కనుక ఇలా రుద్దేసినామంటే చూడండి, దీంట్లో ఉండే జిడ్డు తర్వాత దుమ్ము ఈ బంక ఇదంతా వచ్చేస్తుంది అనమాట. చాలా నీట్గా అయిపోతుంది. మళ్ళీ మనం చాక్తో కానీ స్పూన్తో కానీ రుద్దినామంటే మళ్ళీ వాటిని కడగాల్సిన పని ఉంటుంది. అలా కాకుండా ఇలా అయిపోయిన ట్యాబ్లెట్లతోటి కనుక మనం రుద్దేసినామంటే దీన్ని వాడిన తర్వాత పడేసేయచ్చు. మనకు టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది, చూడ్డానికి నీట్గా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు మన ఇంట్లో ఉంటాయి కదా, ఆ ట్యాబ్లెట్లను అస్సలు పడేయద్దండి. వీటి వల్ల ఒక మంచి టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. చూడండి, ఇవైతే ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఈ ట్యాబ్లెట్ని కనుక వేసినామంటే ఒక 2 నిమిషాల్లోనే ఇలా బాగా మెల్ట్ అయిపోతుంది. ఇలా బాగా మెల్ట్ అయిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే, మనం స్టవ్ రోజు తుడుస్తూ ఉంటాం కదండి, తుడిచినా ఒక్కొక్కసారి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, లేదంటే బొద్దింకలు అవి తిరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా ట్యాబ్లెట్ది మనము బాగా నీళ్ళలో నానబెట్టేసి ఇలా కనుక చల్లేసినామంటే ఈ స్మెల్కి అనేది దోమలు కానీ లేదంటే చీమలు కానీ లేదంటే బొద్దింకలు కానీ ఏవి కిచెన్లోకి రావు అన్నమాట. స్టవ్ పైనకైతే అస్సలు రావు అన్నమాట. బల్లుల బెడద ఉన్నా కూడా అస్సలు రాకుండా ఉంటాయి. తర్వాత ఈ మిగిలిన వాటిని సింక్లో వేసేసినామంటే సింక్లో నైట్ టైం ఎక్కువగా బొద్దింకలు తిరుగుతాయి కదా, అస్సలు బొద్దింకలు అనేది రాకుండా ఉంటాయన్నమాట. ఇలా వేసేసినామంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చింది అనుకుంటే మీరైతే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్లు అయితే ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత వీటిని ఎందుకు పనికిరావు అనేది పడేస్తూ ఉంటాము. ఈసారి అయితే అలా అస్సలు పడేయద్దండి. దీన్ని అయితే ఇలా ఒక సైడ్ కొద్దిగా ఎక్కువగా హాఫ్గా మర్చుకోండి. ఇలా మర్చిన తర్వాత ఇప్పుడు వీటిని ఎలా యూజ్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇప్పుడైతే మన ఇంట్లో స్టాప్లర్ ఉంటుంది కదండి, స్టాప్లర్ తీసుకొని ఇలా అటు సైడు ఇటు సైడు పిన్ చేయండి. ఎందుకు అంటే చెప్తాను, దీనివల్ల మనకు ఒక పర్సు మాదిరి ఉపయోగపడుతుంది అనమాట. మన దగ్గర పౌచ్ లేకపోయినా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిన్స్ కొట్టిన తర్వాత చూడండి, ఇప్పుడైతే రెండు సైడ్లో ఓపెన్ అవుతుంది. అంటే మనం రెండు సైడ్లో ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన దగ్గర ఏటీఎం కార్డులు, తర్వాత ఏటీఎం కార్డులు కానీ లేదంటే ఇంకా డబ్బులు కానీ అలా ఉంటూ ఉంటాయి కదండి. ఏటీఎం కార్డులు మనము హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటుంది, దాన్ని తీయాలని ఎప్పుడంతా వెతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కనుక ఈ స్టిక్కర్ ప్యాకెట్లో పెట్టేసుకున్నామంటే అస్సలు మనం తీసినా కూడా తీయడానికి కూడా గట్టిగా ఉంటుంది, అసలు పడిపోతుందనే టెన్షనే ఉండదు. మన దగ్గర డబ్బులు కూడా హ్యాండ్ బ్యాగ్లో పెట్టి వెతుక్కోవాల్సిన పని లేకుండా మనకు కావాల్సినంత చిల్లర పైన పెట్టుకొని మిగతాది ఇలా కనుక పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు వెతుక్కోవాల్సిన పని లేకుండా తీసి వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఏటీఎం కార్డులకు ఇవి కూడా అవసరం లేదు, ఇంకా ఆ స్టిక్కర్ ప్యాకెట్ ఉంటే సరిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ట్రై చేయండి తప్పకుండా. నెక్స్ట్ టిప్ అండి, 9th tip. చూడండి, మన ఇంట్లో అయితే నెయ్యి ఉంటుంది కదండి, ఇప్పుడైతే చలికాలం కాబట్టి నెయ్యి ఊరికేనే గడ్డ కట్టేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ది కాబట్టి దీన్ని మనం వేడి పెట్టాలంటే అస్సలు కుదరదనమాట. వేటిపైన పెట్టినామంటే మెల్ట్ అయిపోతుందని భయము. అలా కాకుండా మనం నెయ్యిని ఈజీగా తీసుకోవాలంటే చూడండి, స్టవ్ పైన స్పూను పెట్టేసి దాన్ని కనుక కొద్దిగా హీట్ చేసినామంటే ఆ స్పూన్ తర్వాత హీట్ చేసి ఈ నెయ్యి డబ్బాలో పెట్టేసినామంటే నెయ్యి మనకు ఎంత కావలిస్తే అంత చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత మన పెద్ద స్పూన్ అయితే ఇలా వెనక సైడ్ కాడనంటే లోపలికి పట్టదు కాబట్టి ఇది రంధ్రం, ఇది వెడల్పు మూతి చిన్నగా ఉంటుంది కాబట్టి ఇలా బ్యాక్ సైడ్ వేడి పెట్టుకొని కొద్దిగా కావాలన్నా కొద్దిగా, ఎక్కువగా కావాలన్నా ఎక్కువగా, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి, ఒక ప్లేట్ అయితే తీసుకోండి, దాంట్లో కొద్దిగా విమ్ లిక్విడ్ వేయండి, గోరువెచ్చని వాటర్ కూడా వేసిన నేను. తర్వాత మన ఇంట్లో మనం వాడే చాపర్స్ కానీ లేదంటే పిజ్జా కట్టర్స్ కానీ పీలర్స్ ఇవన్నీ ఉంటాయి కదండి. వీటిని మనం నీట్గా కడిగినా కూడా నీట్గా అయితే కావన్నమాట. ఎందుకంటే మనం గిన్నెలతో పాటు గబాగబా కడిగేస్తూ ఉంటాము. అలా కాకుండా అప్పుడప్పుడు మంత్లీలో ఒక 1 టైం కానీ 2 టైమ్స్ కానీ ఇలా ఒక 10 నిమిషాలు ఓపిక చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే కడిగేసుకోవచ్చు అనమాట. దాంట్లో విమ్ లిక్విడ్ వేసేసి గోరువెచ్చని వాటర్లో ఇలా కనుక ఒక పాత బ్రష్ తీసుకొని రుద్దేసినామంటే దాంట్లో ఉండే మురికి జిడ్డు అదంతా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, తర్వాత మంచినీళ్ళతో కడిగేసి మీకు చూపిస్తున్నాను. కొత్త వాటిలో తలతల మెరిసిపోతున్నాయి కదా, నచ్చింది అనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 11th tip. చూడండి, మనమైతే ఏదైనా పకోడీ కానీ లేదంటే బజ్జీలు కానీ ఇలా డీప్ ఫ్రై చేస్తూ ఉంటాం కదా, పూరీలు కానీ అవి చేసిన తర్వాత ఈ కడాయిని కడగాలంటే మనం సింక్లో కడగాలంటే సింక్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, బయట పెట్టి కడగాలంటే బయట అంతా జిడ్డు అయిపోతుంది. అలా కాకుండా దీన్ని ఎక్కడ కడిగినా అసలు జిడ్డు లేకుండా సోప్ వేస్ట్ కాకుండా ఉండాలంటే మన ఇంట్లో జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ ఎక్స్పైర్ అయిపోయినది ఉంటుంది కదండి, వాటిని అయితే పడేయకుండా ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే ఇప్పుడు ఇలా మనము ఏదైనా ఆయిల్ డీప్ ఫ్రై చేసినప్పుడు ఆ పిండి వేసేసి రుద్దేసినామంటే నీట్గా అవుతుంది, సోప్ కూడా అవసరం లేకుండా నీట్గా అయిపోతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మనమైతే ప్రతిరోజు పళ్ళు అయితే తింటూ ఉంటాం కదండి. మనం పళ్ళు తెచ్చుకున్నప్పుడు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకటేసారి ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, ఎందుకంటే డైలీ వెళ్ళలేం కాబట్టి. అలా తెచ్చుకున్నప్పుడు మనము ఆ పండ్లు తినకపోతే త్వరగా పాడైపోతాయని టెన్షన్ పడుతూ ఉంటాము. అలా కాకుండా మనం అరటిపళ్ళు కానీ ఏదైనా సరే తెచ్చుకున్నప్పుడే ఇలా కాడ దగ్గర అంటే మొదలు ఉంటుంది కదండి, ఆ దాని దగ్గర ఇలా ఒక సిల్వర్ పాయిల్ పేపర్ కనుక చుట్టి పెట్టేసినామంటే ఈ అరటి పండ్లు అనేది ఒక 5-6 డేస్ ఉన్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అనేది 13th. చూడండి, మనమైతే పచ్చళ్ళు అనేది బయట నుంచి తెచ్చుకుంటాం కదండి. పచ్చళ్ళు తెచ్చుకున్నప్పుడు అయితే బాగుంటాయి. తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత లేదంటే ఒక 1 వీక్ తర్వాత ఇలా మూతల దగ్గర అయితే నల్లగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. నల్లగా అయిపోయినప్పుడు మనం దాన్ని తినాలన్నా కూడా తినబుద్ధి కాదు. అలా నల్లగా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ లోపలంతా నీట్గా మనం తెచ్చుకున్నప్పుడే నీట్గా తూడ్చేసి తర్వాత కొద్దిగా ఆయిల్ మనం వంటకు వాడతాం కదండి, ఆయిల్ కనుక ఇలా క్యాప్కు పైన రుద్దేసి తర్వాత మూత పెట్టేసినామంటే మనకు ఎన్ని రోజులున్నా నల్లగా అనేది మూతకు కాకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే రోజు కాఫీ తాగుతూ ఉంటాము. కొంతమంది అయితే ఎప్పుడో ఒకసారి తాగుతూ ఉంటారు, చాలామంది అయితే రెగ్యులర్గానే తాగుతూ ఉంటారు. కానీ ఎప్పుడో ఒకసారి తాగే వాళ్ళకైతే ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మనము తాగేటప్పుడు కొద్దిగా ఇలా కాఫీ పొడిని అయితే వేసేసుకొని తర్వాత మిగిలిన దాన్ని అలానే పెట్టేస్తూ ఉంటాము, లేదంటే ఇలా చుట్టి పెట్టేస్తూ ఉంటాము. ఇలా చుట్టినా అలానే పెట్టేసినా ఎలా పెట్టేసినా కూడా ఈ చలికాలం అయితే గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. అలా కట్టకుండా ఉండాలంటే మనం ఎంత కావాలన్నా అంత వేసుకున్న తర్వాత వెంటనే గోర్లతోటి కనుక మన నెయిల్స్ ఉంటాయి కదండి, నెయిల్స్ తోటి ఇలా కనుక కొద్దిగా ఒత్తినామంటే అది మళ్ళీ లాక్ మాదిరి అయిపోతుంది, ఓపెన్ అంటే సీల్ చేసినట్టు అయిపోతుంది అనమాట. దానికి చాక్ పెట్టి వేడి చేయాల్సిన అవసరం లేకుండా గోళ్ళతోటి అన్నామంటే ఇలా మళ్ళీ సీల్ చేసినట్టు అయిపోతుంది, అస్సలు పడిపోదు. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, 15th tip. మనమైతే పాలు కాంచుతాం కదండి గిన్నెలో. పాలు కాంచిన తర్వాత పాలు అయిపోయిన తర్వాత ఇలా కొన్ని మిగిలింటాయి, చుట్టూరా ఇదంతా మీగడ అనేది పట్టేస్తూ ఉంటుంది గిన్నెకు మనం పాలు కాంచినప్పుడు. అది పడేయకుండా దాన్ని వేస్ట్ కాకుండా మనం దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలంటే ఈ గిన్నెను కూడా ఎక్కువగా కష్టపడి రుద్దాల్సిన అవసరం లేకుండా మనం చపాతీ చేసుకునేటప్పుడు ఆ గిన్నెలో కనుక పిండి కలిపేసుకున్నామంటే అటు గిన్నెకు ఉండే దాన్ని అంతా నీట్గా కడిగి శుభ్రం చేయాల్సిన పని తప్పుతుంది, పాలు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి, దానికి ఉంటే మీగడ అదంతా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇలా గిన్నెలో కనుక చపాతీ పిండి కలుపుకున్నామంటే చపాతీలు చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయన్నమాట. మనం తుంచితే తునిగిపోయేటట్టు చాలా స్మూత్గా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన గిన్నె కడగడం కూడా టైం అయితే సేవ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటి బాక్సులు ఉన్నప్పుడు ఇవి వేటికి పనికిరావు అనేది పడేస్తూ ఉంటాం కదా. వీటిని పడేయకుండా మన ఇంట్లో అప్పడాలు కానీ వడియాలు కానీ అవి వాడుతూ ఉంటాం కదండి. అప్పడాలు వేసేటప్పుడు ఇలా డబ్బాలో కనుక అప్పడాలు పెట్టిన తర్వాత దీంట్లో కొన్ని మెంతులు కనుక వేసి పెట్టేసినామంటే అప్పడాలు ఎన్ని రోజులున్నా అస్సలు మెత్తబడకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. స్మెల్ కూడా రాకుండా ఉంటాయి. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఇంట్లో అయితే ఇలాంటి మనం బిర్యానీ తెచ్చుకున్నప్పుడు కానీ లేదంటే ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదండి. వీటిని ఎలా యూజ్ చేసుకోవాలి పడేయకుండా అనేది ఈరోజు మీకు షేర్ చేస్తాను. ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని రబ్బర్ బ్యాండ్ అయితే ఇలా వేయండి, ప్లస్ సింబల్ మాదిరి ఇలా వేసేసేయండి రబ్బర్ బ్యాండ్ను ఆ డబ్బాకు. వేసిన తర్వాత ఇప్పుడు 4 పార్ట్స్గా అయిపోయింది కదా. ఇప్పుడు వీటిలో మన ఇంట్లో స్పూన్లు రకరకాలు ఉంటాయి కదండి, స్పూన్స్ కానీ ఫోర్క్స్ కానీ ఇలా ఆయిల్ వేసే బ్రష్లు కానీ ఇవన్నీ ఉంటాయి కదా. వీటిని మనం ఇలా కనుక ఈ డబ్బాలో కనుక వేసి పెట్టేసుకున్నామంటే మనకు ఏది కావాలొస్తే అది తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. వెతుక్కోవాల్సిన అన్నీ ఒకటే దాంట్లో వేసి వెతుక్కోవాల్సిన పని లేకుండా చాలా నీట్గా మనకి ఏది కావాల్స్తే అది తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటి గ్లాసులు అయితే ఉంటాయి కదండి. ఈ గ్లాసులు మనం కొత్తవి తెచ్చుకున్నప్పుడు స్టిక్కర్ అయితే వేడి చేసినామంటే వచ్చేస్తూ ఉంటుంది. మనం అలా స్టిక్కర్ తీసేయకుండా వాడిన తర్వాత ఇదంతా బంక బంక అయిపోతుంది అనమాట. దీన్ని ఎంత నీట్గా రుద్దినా అస్సలు రాదు. దీన్ని ఎలా రిమూవ్ చేయాలంటే మన ఇంట్లో నెయిల్ రిమూవర్ ఉంటుంది కదండి, దాన్ని ఒక కొద్దిగా కాటన్ పైన వేయండి. వేసి గనక మనం ఎక్కడైతే స్టిక్కర్ అతుక్కొని ఉందో దానిపైన ఇలా గనక ఒక్క నిమిషం రుద్దేసినామంటే అస్సలు ఆ స్టిక్కరు అక్కడ అతుక్కొని ఉండిందా అనేటట్టుగా అయిపోతుందన్నమాట. చాలా నీట్గా వస్తుంది. ఆ స్టిక్కర్ ఆనవాళ్ళు కూడా ఉండవన్నమాట. ఇలా గనక మనం నెయిల్ రిమూవర్తో కొత్తవి అయితే తీస్తే వస్తాయి, కానీ రాని దానిని ఇలా నెయిల్ రిమూవర్తో తీసినామంటే నీట్గా వస్తాయన్నమాట. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అనే నైన్త్ టిప్ చూడండి, మనమైతే ఇలాంటి ఇయర్ రింగ్స్ వాడుతూ ఉంటాం కదండి. చాలామందికి అయితే ఇలాంటి ఇయర్ రింగ్స్ వాడే అలవాటు ఉంటుంది. నేను కూడా అప్పుడప్పుడు వాడుతూ ఉంటాను. ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు దీనికి వెనకాల గొట్టం అనేది చాలా పొడవుగా ఉంటుంది, లేదంటే దానికి ఉండే స్క్రూ అనేది ఊడిపోతూ ఉంటుంది, లేదంటే ఆ గొట్టం పెద్దగా ఉన్నప్పుడు మనం పెట్టుకున్నప్పుడు ముందరికి ఏలబడుతూ ఉంటుంది. అలా ఏలబడకుండా ఉండాలంటే ఆ గొట్టానికి మనం కమ్మ పెట్టుకున్న తర్వాత వెనక సైడు ఇలా స్టిక్కర్ కనుక పెట్టేసినామంటే అస్సలు ముందరికి ఏలాడబడకుండా ఉంటుంది. ఎంత గొట్టం పెద్దగా ఉన్నా మనకి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. లేదంటే ముందరికి ఏలాడబడుతూ ఉంటుంది. అందుకోసం అనేసి ఎప్పుడైనా గొట్టం పెద్దగా ఉన్నప్పుడు దానికి మ్యాచ్ అయ్యే స్టిక్కర్ కానీ, లేదంటే ఏదైనా ఒక వాటర్ can మూత ఉంటుంది కదండి, దాన్ని కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నామంటే నీట్గా ఉంటుంది, వేలాడబడకుండా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి ఏంటంటే చూడండి, మనమైతే చాక్ పీసులు అయితే ప్రతిరోజు వాడుతూనే ఉంటాము. ఎందుకంటే ఉదయాన్నే ఇంటి ముందర ముగ్గులు అయితే వేస్తూ ఉంటాం కదా. ఆ చాక్ పీసులు వాటి వల్ల ఎంత ఉపయోగం అంటే ఈరోజు మీకు షేర్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే చలికాలం కదా, మ్యాచ్ బాక్సులు అయితే మనము ఎంత వెలిగించినా అస్సలు వెలగనే వెలగమన్నమాట, వర్షాకాలం కానీ చలికాలం కానీ. ఎందుకంటే దాంట్లో తడి అనేది నిమ్ము చేరిపోయి ఉంటుంది. అలా వెలగనప్పుడు మనం తెచ్చుకున్నప్పుడే దీంట్లో కనుక ఒక 2 చాక్ పీస్ ముక్కలు కనుక వేసి పెట్టేసినామంటే ఆ మ్యాచ్ బాక్స్లో అస్సలు దాంట్లో ఉండే చెమ్మ అనేది ఈ చాక్ పీస్ అనేది పీలుస్తుంది. అస్సలు వెలగదనే సమస్యనే ఉండదన్నమాట. ఎప్పుడు వెలిగించినా నీట్గా వెలుగుతాయన్నమాట. దాంట్లో ఉండే మందు అంతా మెత్తబడకుండా ఉంటుంది చాక్ పీసులు వేయడం వల్ల. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బీరకాయలు కానీ ఏదైనా సరే వెజిటబుల్స్ మనమైతే ఇలా పీలర్తో పీల్ తీసి కట్ చేస్తూ ఉంటాము. దీన్ని ఇలా మనం బండల పైన వేసేస్తూ ఉంటాము. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాలి, మళ్ళీ తీసివేయాలంటే చాలా పని కదా. అలాంటప్పుడు మనము కట్ చేసేటప్పుడే ఏ కూరగాయలైనా సరే దానికి పీలర్తో పీల్ తీసినా ఏం చేసినా కట్ చేసినా ఇలా ఒక న్యూస్ పేపర్ పైన న్యూస్ పేపర్ వేసుకొని దానిపైన కనుక వేసేసినామంటే మనం వాడిన తర్వాత అంటే మనం పొట్టు తీసిన తర్వాత దాన్ని తీసి డస్ట్బిన్లో వేసేయచ్చు అనమాట. టైం అనేది సేవ్ అవుతుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే బీరకాయ కర్రీ అయితే వండుతూ ఉంటాం కదా. బీరకాయ కర్రీలో అల్లం పేస్ట్ వేసి రకరకాల కొంతమంది కొన్ని స్టైల్లో వండుతూ ఉంటారు. నేనైతే ఇలా మనము బీరకాయ కర్రీ దించే ముందర కొద్ది కనుక ఒక టీ గ్లాస్ అంతా కనుక పాలు పోసేసి తర్వాత ఒకసారి బాగా కలిపేసి కొత్తిమీర వేసి దించేసినామంటే చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలు పోసి వండండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. రైస్ లేకైనా, చపాతీ లేకైనా, రోటీస్ లేకైనా, పుల్క లేకైనా సూపర్గా ఉంటుంది. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే మినపప్పును దోశకు కానీ ఇడ్లీకి కానీ నానబెట్టేటప్పుడు ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటాం అనమాట నానబెట్టడము. అలా మర్చిపోయినప్పుడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా మినపప్పును ఒక గిన్నెలో వేసి, ఒక గిన్నెలో కానీ డేక్షలో కానీ వేసి వాటర్ మునిగేటంత వాటర్ మునిగేదానికంటే ఇంకా కొద్దిగా ఎక్కువగా వాటర్ పోసి తర్వాత ఇదే ఇప్పుడు నానబెట్టేసినాం కదా, దీంట్లో ఒక ఇనుపది చాకు కానీ ఒక ఇనుప మేకు కానీ ఏదైనా సరే వేసి నానబెట్టామంటే మినపప్పు అనేది చాలా త్వరగా నానిపోతుందన్నమాట. పొట్టు కూడా ఈజీగా వస్తుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బ్రౌన్ రైస్ అయితే వాడుతూ ఉంటాం కదా. నేనైతే అప్పుడప్పుడు చేస్తానన్నమాట. ఈ బ్రౌన్ రైస్ని మనం అలానే పెట్టేసినామంటే చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. మామూలు రైస్ కంటే ఈ రైస్ చాలా త్వరగా పురుగు పట్టేస్తూ ఉంటుంది. అలా పురుగు పట్టకుండా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉండాలంటే దాంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదండి, ఒక బిర్యానీ ఆకులు ఒక 3-4 బిర్యానీ ఆకులు వేసేసి ఇలా బియ్యం మధ్యలో పెట్టేసి పైన కప్పేసినామంటే మనం ఎన్ని రోజులకు వాడినా కూడా అస్సలు పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం వంట చేసేటప్పుడు చాలాసార్లు అయితే కాలుసుకుంటూ ఉంటాము. నాకైతే చాలాసార్లు అయితే కాలుతూ ఉంటుంది అనమాట. అంటే పొరపాటున మనం ఏదైనా దించేటప్పుడు కానీ అలా కొద్దిగా తగిలినా కూడా బొబ్బ వచ్చేస్తుంది. అలా తగిలినప్పుడు బొబ్బ రాకుండా ఉండాలంటే ఇలా అయితే ట్రై చేయండి. మనకు ఎక్కడైతే తగిలిందో, మనం వేడిది తగిలినప్పుడు బొబ్బ వచ్చేస్తుందో అక్కడ బొబ్బ రాకుండా ఉండాలంటే మనం తగిలిన వెంటనే ఇలా ఆలుని తీసుకొని ఆలును కనుక ఇలా మనం ఎక్కడైతే కాలిందో అక్కడ రుద్దేసినామంటే అసలు బొబ్బ అనేది రాదు. దాని తాలూకు కూడా కనిపించదన్నమాట. అంటే మనకి ఇక్కడ తగిలింది అనేటట్టు కూడా కనిపించదన్నమాట. వెంటనే రుద్దేసేయాలి. అయితే ఒకవేళ ఆలు లేనప్పుడు పేస్ట్ కానీ ఆయిల్ కానీ రుద్దొచ్చు. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. బెండకాయలు కట్ చేస్తూ ఉంటాం కదా. ఈ బెండకాయలు ఉదయం పూట కట్ చేయాలంటే పిల్లలకు స్కూల్కి టైం అవుతుంది, లేదంటే ఆఫీస్కు టైం అవుతుంది అనేసి మనం ముందు రోజు నైటే కట్ చేసి పెట్టుకుంటాం. అలా కట్ చేయకుండా మనం కట్ చేయడం మర్చిపోయినా కూడా ఉదయాన్నే చాలా ఫాస్ట్గా ఇలా అయితే కట్ చేయండి. మనకు బెండకాయలు తీసుకొని ఇలా అన్నీ సమంగా పెట్టుకొని దానికి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. రబ్బర్ బ్యాండ్ వేసేసి కనుక ఇలా కట్ చేసినామంటే చూడండి, ఒక బెండకాయ తరిగే ప్లేస్లో ఒక 10-15 బెండకాయలు అయితే తరిగేసేయచ్చు అనమాట. లాస్ట్కి వచ్చిన తర్వాత ఇలా ఏదైనా ఎక్కువగా ఉండేటి వెళ్తే కట్ చేసుకొని తీసేసుకున్నామంటే సరిపోతుంది. మనం ఒక బెండకాయ తరిగే ప్లేస్లో ఎన్ని బెండకాయలు కట్ చేసుకున్నాం కదా, ఏదైనా పుచ్చులుంటే కట్ చేసేటప్పుడు కనిపిస్తుంది. టిప్ నచ్చినాయా? ఈరోజు టిప్స్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి, మీకు ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.